Hi hello welcome back to our channel. ఈరోజు వచ్చేసి షేప్ బెల్ట్ని, ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, ఫస్ట్ అయితే ఇలా మొత్తం అంతా రెడీ చేసేసుకోవాలి. నెక్స్ట్ కూడా నేను బ్యాక్ సైడ్కి తిప్పేసాను, ఎందుకంటే ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ కదా, దానికోసం అనమాట. చూడండి, నెక్ దగ్గర ఈక్వల్గా ఉందా, డాట్స్ ఇవన్నీ సమానంగా ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనం స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పదీసి స్టిచ్ చేయడం అంటే చాలా ప్రాబ్లం కదా, మనం ముందే ఈ విధంగా చెక్ చేసుకోవాలన్నమాట. చూడండి, నెక్ దగ్గర నాకు ఈక్వల్గా వచ్చేసింది, అలానే డాట్స్ కూడా సేమ్ ఉన్నాయి, కింద కూడా సేమ్ వచ్చేసింది. ఇలా పెట్టేసుకుని చూసుకోవాలి. చూసిన తర్వాత మనం షేప్ బెల్ట్ రెడీ చేసుకుందాము. ఇది వచ్చేసి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ కోసం కదా మనం రెడీ చేసుకునేది. ఫస్ట్ అయితే ఒక లేయర్ లైనింగ్ తీసుకున్నాను, ఇది ఒక లైనింగ్ లైనింగ్ అనమాట. చూడండి, ఇలా లైనింగ్ తీసుకోండి. లైనింగ్ తీసుకున్న తర్వాత మళ్ళీ మనం మెయిన్ పీస్ వేసుకోవాలి. లైనింగ్ పైన మెయిన్ పీస్ అనేది వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఆపోజిట్స్ చెక్ చేసుకుంటూ వేసుకోవాలంటే ఒకదానికొకటి ఎలా ఉన్నాయి అనేది చెక్ చేసుకోవాలి. రెండు ఒకేలా పెట్టుకున్నారనుకోండి, మళ్ళీ మనం ఎప్పదీసి స్టిచ్ చేయాలి. అలా లేకుండా మనం ఒకదానికొకటి ఆపోజిట్లో ముందే చెక్ చేసుకుంటూ వేసుకోవాలన్నమాట. చూడండి, ఒకదానికొకటి నేను ఎదురెదురుగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం కట్ చేసుకున్న లైనింగ్ అనమాట ఇది. ఈ లైనింగ్ షేప్ బెల్ట్ అనమాట. ఈ షేప్ బెల్ట్ని కూడా మనం ఇలా వేసుకోవాలి ఒకదానికొకటి ఆపోజిట్లో. చూడండి, ఇక్కడ నేను టక్స్ ఇచ్చుకున్నాను కదా, ఈ టక్స్ అనేవి ఒకదానికొకటి ఎదురెదురుగా వచ్చినాయో లేదో చూసుకోండి. వచ్చిన తర్వాత ఇలా చెక్ చేసుకోండి. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను చూడండి, లైనింగ్ పైన ఉంది, మిడిల్లో మెయిన్ పీస్ ఉంది, కింద ఒక లైనింగ్ ఉంది. ఇలా వేసుకుని స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక పాదం ఇంచు గ్యాప్లో ఇలా స్టిచ్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ సైడ్స్ కూడా రెడీ చేసేసుకుంటున్నాను. మళ్ళీ చెక్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా మనం షేప్ బెల్ట్స్ కోసం టూ లేయర్స్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి షేప్ అనేది నిలబడి ఉంటుందన్నమాట. ఇక్కడ షేప్ బెల్ట్ స్ట్రాంగ్గా ఉంటేనే మనకి కప్పు షేప్ అనేది నిలబడి ఉంటుందన్నమాట. దానికోసమే మనం ఇలా టూ లేయర్స్ అనేది వేసుకుంటున్నాము. ఇలా సింగిల్గా కూడా స్టిచ్ చేసేసుకోవచ్చు మెయిన్ పీస్ లైనింగ్ పెట్టుకుని, కానీ ఎక్స్ట్రా అనేది పెట్టుకుంటే మనకి షేప్ అనేది నిలబడుతుంది అనమాట. చూడండి, పైనుంచి ఇంకొక కుట్టు వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా ఖర్చు అనేది ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ కూడా కట్ చేసుకుని రెడీ చేసేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు బ్లౌజ్కి యాడ్ చేసుకుందాము. చూడండి, ఇది ఎటువైపు వస్తుందో ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత చూడండి, ఇది మనకి లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఎక్కడ కూడా కనపడదు బయటికి ఖర్చు అంతాని. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇలా ఓపెన్ చేసుకోవాలి. లైనింగు ఇలానే మెయిన్ పీసు ఇలా ఓపెన్ చేసుకున్నారు కదా, మనకి ఫ్రంట్ పార్ట్ ఏదో ఒకసారి మళ్ళీ చెక్ చేసుకొని ఫ్రంట్ సైడ్ ఏం చేస్తారంటే ఇలా మెయిన్ పీస్ని ఆపోజిట్లో వేసుకున్నాము. లైనింగ్ అనేది పైకి రావాలి, మెయిన్ పీస్ అనేది కిందకుండేలా వేసుకున్నాము. వేసుకున్న తర్వాత ఒక పాదం ఇంచు గ్యాప్లో స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం మెయిన్ డాట్ పైన కుట్టు అనేది పడకూడదు అనమాట. పడకుండా ఒక పాదం ఇంచు గ్యాప్లో ఇలా స్టిచ్ చేసేసుకోవాలన్నమాట.
ఇలా కుట్టేసాం కదా, ఇప్పుడు మనం ఇవి ఓపెన్ చేసుకొని చూద్దాము. అంటే కుట్టు పడిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి డాట్స్ దగ్గర. చూడండి, డాట్స్ దగ్గర స్టిచ్ పడిందా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనం టక్స్ ఇచ్చుకుంటాం కదా, అందులోకి చివరికంటూ కుడతాం కాబట్టి కింద నుంచి ఒక్కొక్కసారి స్టిచ్ అనేది పడదనమాట. దానికోసం మనం ఈ విధంగా చెక్ చేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ డబల్ స్టిచెస్ అనేది వేసుకోవాలి మనము. ఇలా వేసేసిన తర్వాత చూడండి, మళ్ళీ ఇంకొకసారి ఓపెన్ చేసుకొని పైనుంచి మనం ఫోల్డ్ చేసుకుంటూ రావాలి క్లాత్ అనేది ఇన్విజిబుల్ హెమ్మే సారీ షేప్ బెల్ట్ కోసం అనమాట. చూడండి, పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళి ఈ క్లాత్ మొత్తాన్ని ఇక్కడ పెట్టేసుకుని లైనింగ్ మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించినట్టు చూడండి, ఇక్కడ ఈ విధంగా ఈ విధంగా పెట్టేసుకుని మళ్ళీ మనం పైనుంచి ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ వచ్చేసి మళ్ళీ షే మెయిన్ డాట్ పైన కుట్టు అనేది పడకుండా కింద నుంచి మళ్ళీ కుట్టుకోవాలి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలా బయటికి తీసేసుకోవాలి. మనం కుట్టేసాం కదా, కుట్టిన తర్వాత ఈ క్లాత్ మొత్తాన్ని ఈ విధంగా బయటికి తీసుకోవాలి. తీసేటప్పుడు నెక్ అనేది ఎక్కువ సాగ తీసుకోకండి. నెక్ స్టిచ్ చేయలేనప్పుడు నెక్ కానీ షో హార్మ్ రౌండింగ్ కానీ ఎక్కువ పట్టుకుని లాగారనుకోండి సాగిపోతుంది అనమాట. అప్పుడు మనం కట్ చేసిన దానికి దీనికి చాలా తేడా వచ్చేస్తుంది. కొంచెం స్మూత్గానే తీసేసుకోండి, ఎక్కువ ప్రెజర్తో గట్టిగా లాగేయకండి. తర్వాత వచ్చేసి మనం ఇలా షేప్ బెల్ట్ రెడీ చేసుకున్నాము టూ సైడ్స్. ఇప్పుడు మనకి హుక్స్ పట్టి కాజా పట్టి చూద్దాం. మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ వేసేసిన తర్వాత కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే హుక్స్ బెల్ట్ హుక్స్ పట్టి కాజా పట్టి అతికిన తర్వాత చెక్ చేసుకుని ఇప్పుకునే కంటే ముందే మనం అన్నీ చెక్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. కొంచెం లేట్ అయినా పర్వాలేదండి, మళ్ళీ మనకి పని అనేది పడకుండా ముందే మనం చెక్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను కాజా కాజాలు పట్టి సారీ హుక్స్ పట్టి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా హుక్స్ పట్టి కోసం మనం ఇలా టూ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. లైనింగ్ తీసుకొని ఇక్కడ ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత మళ్ళీ చూడండి కింద మనం షేప్ బెల్ట్ దగ్గర ఒక ఫోల్డింగ్ వేసుకొని బ్యాక్ సైడ్కి కిందికి మలిచేసి ఒక కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ వరకు కుట్టిన తర్వాత ఇక్కడ మనకి టక్స్ ఆల్రెడీ డాట్స్ ఇచ్చుకున్నాం కదా, ఈ డాట్ దగ్గర చిన్న ఫ్రిల్ పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఒక చిన్న కుచ్చు పెట్టుకోవాలి, ఒక ఫోల్డింగ్ వేసుకోవాలి, చిన్నది అనమాట, ఎక్కువ కూడా కాదు. ఇలా ఫోల్డింగ్ వేసుకుని పైన కూడా మనం ఆల్రెడీ నెక్ కుట్టేసాం. నెక్ కుట్టకపోతే స్ట్రైట్గా కుట్టేసుకోవచ్చు. నెక్ కుట్టేసాం కదా కాబట్టి ఒక ఫోల్డింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ కూడా ఫోల్డింగ్ వేసుకుని స్టిచ్ చేసేసుకోవాలి.
ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ క్లాత్ని మనం ఇలా ఓపెన్ చేసుకుంటే మనకి ఇలా ఈ విధంగా వస్తుందన్నమాట. చూడండి, ఫోల్డింగ్ ఆల్రెడీ ఉండే వస్తుంది. ఇప్పుడు మనం పైనుంచి ఇంకొక కుట్టు వేసుకుందాం. ఇలా పైనుంచి ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టేసాం కదా. ఇప్పుడు మనం మళ్ళీ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఈ ఫోల్డింగ్స్ అనేవి నీట్గా పెట్టుకొని పైనుంచి ఇంకొక కుట్టు వేసుకుంటే మనకి హుక్స్ పట్టి అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా ఇక్కడ చివరికి వచ్చిన తర్వాత నీడిల్ని దించుకుని మళ్ళీ మనం ఇలా టర్న్ చేసుకుని ఈ విధంగా బయటికి తీసేసుకోవాలన్నమాట. స్ట్రైట్గా తీ తీయకుండా ఇలా పక్కకి తీసుకుంటే ఫినిషింగ్ అనేది బాగుంటుంది అనమాట హుక్స్ పట్టి. ఇప్పుడు హుక్స్ పట్టి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం కాజా పట్టి ఎట్లా రెడీ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ వచ్చేసి నేను ఒకటి మెయిన్ పీస్ అలానే లైనింగ్ తీసుకుంటున్నాను. ఇలా మెయిన్ పీస్ లైనింగ్ తీసుకోవడం వల్ల ఏంటంటే హుక్ కాజాల పట్టి అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. హుక్స్ గుచ్చుకొని గుచ్చుకొని మనకి చిల్ హోల్స్ పడిపోతాయి కదా, అలా పడకుండా ఇలా టూ అనేవి తీసుకో, టూ లేయర్స్ అంటే మెయిన్ పీస్ లైనింగ్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చూడండి పైన పెట్టేసుకుని ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కూడా మనం ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసేసుకోవచ్చు, కానీ ఇక్కడ నాకు కొంచెం స్టోన్స్ అనేవి అడ్డొస్తున్నాయి అనేసి నేను స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. తర్వాత ఫోల్డ్ చేసుకుంటాను. ముందే ఫోల్డ్ చేసుకుని కూడా ఇంతకుముందు కాజా హుక్స్ పట్టి ఎలా కుట్టామో అలా కుట్టేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఎక్కువ లాగే లాగుతూ కుట్టకూడదు, జస్ట్ అలా పెట్టి స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి, పైన కింద ఒరిజినల్ ఉంది, లైనింగ్ దాని కింద ఉందనమాట. ఇప్పుడు మనం ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుని పైన ఇంకొక ఫోల్డింగ్ వేసేసుకున్నాను. ఇక్కడ ఇలా స్టిచ్ చేసుకోవాలి. మనకి ఇలా ఓపెన్ చేసుకుంటే ఇదంతా ఈ విధంగా వస్తుందన్నమాట, ఫోల్డింగ్ పడిపోయి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ వేసుకొని చూసారు కదా, పైన ఫోల్డింగ్ కింద ఫోల్డింగ్ ఇలా వేసిన తర్వాత ఇక్కడ ఇంకొక ఫోల్డింగ్ వేసుకోవాలి. ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ వేసుకుని స్టిచ్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి కాజాల పట్టి అనమాట. చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ ఉండేటట్టుగా పెట్టుకోవాలి. ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ రాకుండా చెక్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా స్ట్రైట్గా స్టిచ్ చేసుకో. ఇక్కడ కూడా చివరికి వచ్చిన తర్వాత పక్క నుంచి తీసుకోవాలన్నమాట. స్ట్రైట్గా తీసేసుకోకండి, ఇక్కడ కూడా కుట్టుపడే విధంగా మనం పక్క నుంచి తీసుకోవాలి. ఇలా మనకి కాజాల పట్టి రెడీ అయిపోయింది. ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. కాజాల పట్టి అంటే డబల్ స్టిచ్చెస్ ఉంటాయి, టూ స్టిచ్చెస్ వేసుకోవాలి. ఇలా ఇంకొక కుట్టు వేసుకోవాలన్నమాట. ఇలా టూ స్టిచ్చెస్ అయిపోయింది కదా, మనకి కాజాల పట్టి హుక్స్ పట్టి అనేది రెడీ అయిపోయింది. చూసారు కదండి ఏ విధంగా invisible shape belt రెడీ చేసుకోవాలి, అలానే హుక్స్ పట్టి కాజా పట్టి ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి మొత్తం అంతా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామంది వీడియో అనేది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. Thank you for watching.